ఓం నమో వెంకటేశాయ. దేశంలో ఏం జరుగుతోంది? ఎన్నికలు, ఎక్కడైనా దేవాలయ ప్రతిష్టకి వెళ్తే ఒక ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతుంది అనుకోండి, దాంట్లో నవరత్నాలు లేకపోతే నవధాన్యాలు వేయటానికి, లేకపోతే రోకలు డబ్బులు వేయడానికి తండోపతండాలుగా నెట్టుకుంటూ తోసుకుంటూ వచ్చి వేస్తారు. ఎందుకంటే పుణ్యం వస్తుందని, దైవకార్యం కాబట్టి భక్తితో చేస్తారు. అది దైవభక్తి. ఒక దేవాలయ ప్రతిష్ఠ అప్పుడు మీరు నవధాన్యాలు వేస్తే పుణ్యం వస్తుంది అని తోసుకుని నెట్టుకునో వచ్చి వేయటము దైవభక్తి ఎట్లానో, ఐదు సంవత్సరాలకి ఒకసారి ఎన్నికలు వచ్చినప్పుడు అలాగే తోసుకుంటూ నెట్టుకుంటూ వెళ్ళి ఓట్లు వేస్తే దాన్ని దేశభక్తి అంటారు. కాబట్టి దైవభక్తి కలిగిన సమాజంతో పాటుగా దేశభక్తి కలిగిన సమాజంగా కూడా మనం ఎల్లప్పుడూ ఉండాలి. ఈ రోజున మన ప్రధానమంత్రి గారు ఆయన వచ్చినట్టయితే రోడ్ షో చేస్తూ ఉంటే ఆబాల గోపాలము ఆనందాశ్రువులతోటి స్వాగతం పలుకుతున్నారు. మూర్తి భవించినటువంటి ఆదర్శమూర్తి, సమాజం కోసము దేశ క్షేమం కోసము అనుక్షణము పాటుపడుతున్నటువంటి మూర్తిమత్వము, వ్యక్తిత్వము, దేశంలో విదేశంలో దేశ గరిమను పెంపొందింపచేసినటువంటి మహానాయకుడు, మహా వ్యక్తిత్వము అన్నీ అందరికీ తెలుసు కాబట్టి అందరి హృదయ స్పందన ఆయన రూపాన్ని చూడగానే, ఆయన పేరు తలుచుకోగానే ఈరోజు అందరూ కూడా ఆనందంతో గుండెల నిండా ఊపిరి పీల్చుకుంటున్నారు, ఉప్పొంగిపోతూ ఉన్నారు అనేది వాస్తవం. కానీ ఇంత జరిగిన తర్వాత కూడా ఎన్నికలప్పుడు ఓటు వేయడానికి రాకపోతే బద్ధకం వల్ల, సోమరితనం వల్ల, నిర్లక్ష్యం వల్ల, బాధ్యతారాహిత్యం వల్ల ఓటు వేయకపోతే అది దేశభక్తి కాదు, మొహమాటం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎండ వస్తుందా, వాన కురుస్తుందా, ఎంత వరదలు వచ్చినా, రాకపోకలన్నీ కూడా ఆగిపోయినా ప్రతి గ్రామానికి ఈ దేశంలో చేరుకునేది, ఆగకుండా చేరుకునేది, అష్టకష్టాలు పడి చేరుకునేది ఏదో తెలుసా? మద్యం.
కాబట్టి మద్యానికి ఎండలు లేవు, మద్యానికి వరదలు లేవు, మద్యానికి భూకంపాలు లేవు, మద్యానికి ప్రకృతి వైపరీత్యాలు లేవు. అవి అన్ని గ్రామాలకి చేరుతున్నాయి. కానీ మతదానం, మత్ అంటే ఓటు హిందీలో, కాబట్టి మద్యం చేరుతుంది కానీ మతదానం చేయడానికి మాత్రం ఎవరు రారు. ఎంత దారుణం ఇది. ఈ దేశం కోసము గత పది సంవత్సరాలుగా ఒక్కరోజు సెలవు తీసుకోకుండా, ఒక క్షణము ఆగకుండా, ఆరోగ్యము అనారోగ్యము అనేది లేకుండా మన కోసము మన దేశం కోసం కష్టపడి పనిచేస్తూ ఉంటే, అంత కష్టపడి పనిచేసిన తర్వాత, ఇంత అభివృద్ధి పథంలో దేశాన్ని నడిపించిన తర్వాత ఈరోజు ఇంత ఎండల్లో డెబ్భై మూడు డెబ్భై నాలుగు సంవత్సరాల వయసులో మన ప్రధానమంత్రి కావచ్చు లేదా మిగతా రాజకీయ నాయకులు కావచ్చు, అంత వృద్ధాప్యంలో వాళ్ళు తిరుగుతూ మన కోసమే, రాజకీయ నాయకులు అందరూ స్వార్థం కోసం పనిచేస్తున్నారు అనుకోవడం చాలా శుద్ధ తప్పు. కాబట్టి సమాజం కోసం, మన కోసం వాళ్ళు కష్టపడి, అయ్యా మేము వస్తున్నాం చూడండి, చెప్తున్నాం వినండి, ఇవి ఇవి చేసుకుందామని చెప్తుంటే ఒక్క పూట పోయి ఓటు, ఒక గంట రెండు గంటలు పోయి ఓటు వేసి రాలేమా? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ఓటు వేసేదానికి కదలండి. ఉదయాన్నే పోయి వేస్తారా? సాయంత్రం రెండు గంటలు పొడిగించారు. ఐదు దాకా ఉండేది ఐదు నుంచి సాయంత్రం ఏడు దాకా కూడా పొడిగించింది మన ఎన్నికల కమిషన్, సమయాన్ని పొడిగించింది. ఈ పొడిగించిన సమయాన్ని గురించి కూడా రాజకీయ పార్టీలు చెప్పాలి సమాజానికి. వాళ్ళకేమో వాళ్ళు చెప్పే వాటిల్లో పరస్పరం తిట్టుకోవడంతో సరిపోతుంది ఈ రాజకీయ నాయకులు. మళ్ళీ వీళ్ళే ఆ పార్టీలకు పోతారు, వాళ్ళే ఈ పార్టీలోకి వస్తారు, మళ్ళీ వీళ్ళని వాళ్ళు తిడతారు, వాళ్ళని వీళ్ళు తిడతారు. దీంతో సరిపోయినాయి. ఓటర్లందరూ వచ్చి ఓట్లు ఏమైనా అడగండి, చెప్పండి. రాజకీయ పార్టీలు కూడా రెండు గంటలు పొడిగించారు, సాయంత్రం ఏడు దాకా చల్లగా ఎండ తగ్గిన తర్వాత వెళ్ళి వేయవచ్చు అని చెప్పండి. ఎన్నికల కమిషన్ రాజకీయ పార్టీలు అడగండి, ఓటర్లను తీసుకొచ్చే పనిని మాకు అప్పచెప్పండి, మేము తీసుకొస్తామని, మేమే ఆటోలో కారులో ఏర్పాటు చేసి తీసుకొచ్చి ఓట్లు వేయించుకుంటామని చెప్పండి. ఎన్నికల కమిషన్ దానికి అంగీకరించకపోతే ప్రతి ఓటర్ని తీసుకొచ్చి ఓటు వేయించే బాధ్యత ఎన్నికల కమిషన్ది. ఎన్నికల పర్సంటేజ్, ఎన్నికల శాతం తగ్గితే దాని బాధ్యత ఎన్నికల కమిషన్ది. పిల్లలు ఇంటి దగ్గర ఆగిపోతున్నారు, డ్రాప్అవుట్స్ అని చెప్పేసి పిల్లలు రాకపోతే ఉపాధ్యాయులు ఎలా అయితే కారకులు చేస్తున్నారో, పదో తరగతిలో ఉత్తీర్ణత కనుక సరిగా లేకపోతే అక్కడ ఉపాధ్యాయులు ఎలా అయితే కారకుల్ని బాధ్యులు చేస్తున్నారో, ఓటర్లు అందరూ ఓట్లు వేయలేదు అంటే అది ఎలక్షన్ కమిషన్ యొక్క వైఫల్యము. మీ వైఫల్యం అది. ఇంకా ఎక్కువ మందిని పెట్టుకోండి, పనులు విధుల్లోకి తీసుకోండి, వాళ్ళందరినీ తిప్పండి, వార్డు వార్డు వారిగా తిప్పండి, ఇంటింటికి తిప్పండి, ఎలక్షన్ కమిషన్ బ్యాడ్జీ పెట్టుకుని వెళ్ళండి.
వాళ్ళ ఓటర్ స్లిప్ మీరు ఇవ్వండి, వాళ్ళని తీసుకొచ్చి ఓటు వేయించండి. ఓట్లు అన్నీ వేసిన తర్వాత అప్పుడు ఫలితాన్ని మీరు డిక్లేర్ చేసి కాగితాన్ని తీసుకుపోయి ఇవ్వండి. అది పద్ధతి. మీరు ఊరికే దుకాణం పెట్టుకున్నట్టు, సిమ్ సిమ్ కార్డులు అమ్ముకున్నవాడు దుకాణం పెట్టుకున్నట్టు, ఇంకేదో దుకాణం పెట్టుకున్నట్టు ఎక్కడో పోలింగ్ బూత్ పెట్టుకొని మీరు ఎందుకు ఎలక్షన్ పెట్టాడు సమాజానికి తెలియదు, సమాజానికి సంబంధమే లేదు. ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో అన్ని కమిషన్లకి సమాజంతో సంబంధం ఉంటుంది, ఎలక్షన్ కమిషన్కి సమాజంతో సంబంధం లేదు. ఎందుకంటే దారుణం ఏమన్నా ఉందా? అక్కడ పార్లమెంటు కూర్చోవాలన్నా ఇక్కడ అసెంబ్లీ కూర్చోవాలన్నా దానికి కారకులు మీరు. ఈ రాజ్యాంగాన్ని కాపాడాల్సింది మీరు, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సింది మీరు. మీకు సమాజానికి ఏమీ సంబంధం ఉండదు. వాడి ఓటు వాడు రాసుకోవాలా, వాడి ఓటు వాడేసుకోవాలా, మీరేం చేస్తారు? కాబట్టి ఎన్నికల కమిషన్ యొక్క విధుల్లో చాలా సమూలమైన ఆమూలాగ్రమైన మార్పులు తీసుకుని రావాలి. పార్టీలు ఎలా ఉండాలా, లెక్క పక్క ఇవన్నీ వేరు. అసలు ముందు ప్రతి ఓటర్ చేత ఓటు వేయించేటువంటి బాధ్యత మీరు తీసుకోవాలి. ఒక్క ఓటు ఓటరు ఓటు వేయలేదంటే దానికి బాధ్యులు మీరే. ఒక ఓటరు ఓటర్ లిస్టులో నుంచి అక్రమంగా తొలగించారు అంటే దానికి బాధ్యులు మీరే. అసలు ఓట్లే ఒక్కొక్క ఇంట్లో రెండు వందల ఓట్లు మూడు వందల ఓట్లు ఉంటే గుడ్డిగా గుడ్డిగా బాధ్యతారహితంగా కళ్ళు మూసుకుని దొంగ నిద్ర నటించి వాళ్ళందరి ఓట్లు వేసుకోవడానికి అవకాశం ఇస్తే దాని వైఫల్యం కూడా ఎలక్షన్ కమిషన్దే. ఒక్కొక్క ఇంట్లో రెండు వందల ఓట్లు ఉంటాయా? ఎన్ని సంవత్సరం ఎన్ని ఎలక్షన్లైనా అట్టే ఉంటాయా? అసలు ఎప్పటికీ మీరు కళ్ళు తెరవరా? మొత్తం భారతదేశంలో ఢిల్లీ నుంచి గల్లీ దాకా మొత్తం ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుందా, నిద్ర నటిస్తుందా? ఈ రకంగానే మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడేది? ఎంతకాలం ఇలా? ఒక్కొక్క వార్డులో వరుసగా వంద ఇళ్లలో ఓట్లు లేపేస్తారా? ఒక్కొక్క నియోజకవర్గంలో ఇరవై వేలు ముప్పై వేలు ఓట్లు వెళ్ళిపోతాయా? కాబట్టి ఇంత దారుణమైన పరిస్థితి జరుగుతుంటే మీరేంది ప్రజాస్వామ్యాన్ని కాపాడేది? ఇంత వైఫల్యమైనటువంటి శాఖ ఇంకొకటి ఉందా? దానికి ఒక కమిషన్ అవసరమా? దానికి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలా? ఎంతకాలం ఈ దుర్మార్గం, ఎంతకాలం ఈ అపహాస్యం? సమూలమైన మార్పులు. టిఎన్ శేషన్ గారు కొన్ని సంస్కరణలు తీసుకొచ్చారు, తిరిగి మరలా సంస్కరణలు చేయాల్సిందే. ఆధార్ కార్డుతో ఎందుకు లింక్ చేయరు? మరలా ప్రత్యేకించి వేరే ఓటర్ కార్డు ఎందుకు? ఎవరు ఏ అడ్రస్లో ఉన్నారో ఆధార్ కార్డులో అక్కడ ఓటేసుకుంటాడు. లేదా ఒక్క రేషన్ కార్డుతో మొత్తం దేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకోవచ్చు అన్నప్పుడు ఆధార్ కార్డు ఉన్నవాడు ఎక్కడో ఒక దగ్గర ఓటేసుకుంటాడు. ఒకసారి ఓటు అయిన తర్వాత ఆటోమేటిక్గా ఇంక మళ్ళీ ఆ ఓటు ఇంకొక దగ్గర పడకుండా పోయేటువంటి టెక్నాలజీని మనం వృద్ధి చేసుకోవచ్చు. ఆలోచించండి. ఆన్లైన్లో ఓటింగ్ ఎందుకు ఇవ్వరు, ఎందుకు వేయరు? కాబట్టి ఖచ్చితంగా దీని గురించి ఆలోచించాల్సిందే. ఊరికనే మనం డబ్బా కొట్టుకుంటే, జబ్బలు జరుచుకుంటే ప్రజాస్వామ్యం, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం, ఓటే వేయకుండా ఏం ప్రజాస్వామ్యం?
ఇళ్లలో కూర్చొని కబుర్లు చెప్పడం, టీవీల్లో కూర్చొని డిస్కషన్లు చేయడంతో ప్రజాస్వామ్యం కాపాడబడుతుందా? ఈ దేశంలో అన్నింటికంటే వైఫల్యమైనది ఏదైనా ఉంటే అది ఎన్నికల కమిషన్ ఒక్కటే. దొంగ ఓట్లు వేసుకోవడానికేమో మీ కళ్ళు మూసుకొని వేయించుకుంటారు, అంటే లిస్టు. అసలు బతికి సజీవంగా ఉన్నవాడికి ఓటు ఉండదా? కుటుంబం కుటుంబాలు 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 తీసేస్తారా? ఎంతకాలం ఇది? అందుకని ఎన్నికల కమిషన్లు అంతర్గతంగా మీకు మీరు సంస్కరించుకోండి. రాజకీయ పార్టీలు ఎట్లుండాలా అవన్నీ చేయండి. కానీ ముందు మీరేం చేయాలి? మీరు కూడా రాజకీయ నాయకుల చేతుల్లో పావులుగా మారి వాళ్ళకి అంటగా తిరుగుతూ దేశాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థని బలహీనపరచవద్దు, లేకపోతే వాటిని నాశనం చేయవద్దు. ఇట్లాంటి ఇంకా సమయం ఇప్పుడు రెండు గంటలు పొడిగిచ్చారు. ఏమి ఏడు కాకపోతే తొమ్మిది దాకా పెట్టండి, తొమ్మిది గంటల దాకా పెట్టండి ఎన్నికలు. అక్కడ కావాల్సింది అక్కడ ఉండేటువంటి ఎన్నికల అధికారులు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా అన్ని రకాలైనటువంటి వ్యవస్థలు చేయండి. కూలర్స్ పెడతారా, ఏసీలు పెడతారా, కావాలంటే ఇంకొక పదివేల కోట్లు ఖర్చు పెట్టండి. ఈ ఎన్నికల్లో మొత్తం దేశంలో కొన్ని లక్షల కోట్లు డబ్బులు పంచుతున్నారు. ఒక్కొక్క ఓటుకి ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. అసెంబ్లీకి, పార్లమెంటుకి ఒక్కొక్క ఓటుకి ఐదు వేల రూపాయలు పంచుతున్నారు. ఇంకా కొన్ని దగ్గరలో అయితే ఇంకా ఎక్కువ ఇస్తున్నారు. వీటన్నింటికంటే దేశంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి, కాపాడటానికి ఒక పదివేల కోట్ల రూపాయలు భారతదేశం డబ్బు ఖర్చు పెడితే ఎవరేం అడగరు. కాబట్టి ఎన్నికల విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి వాళ్ళ ఆరోగ్యాన్ని, వాళ్ళ వయసుని అన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని రకాల ఏర్పాట్లు, వ్యవస్థలు చేయండి. ఇది ఒక పవిత్రమైన యజ్ఞంగా, ఒక పవిత్రమైన ఒక దైవకార్యంగా భావించి అలా పూర్తి చేయాలి. దేశం కోసం చేయాలి. దొరక్క దొరక్క దేశం కోసం కష్టపడే నాయకత్వం దొరికితే వాళ్ళ పట్ల కూడా యాభై శాతం మంది ఓట్లు లేకుండా ఉంటే ఇంత దారుణమైన, బాధ్యతారహితమైన, బలహీనమైన ప్రజాస్వామ్య వ్యవస్థ, నవ్వుల పాలయ్యేటువంటి వ్యవస్థ, ఇంత నిగ్ నిస్సిగ్గుగా ఉండేటువంటి వ్యవస్థ ప్రపంచంలో ఎక్కడ ఉండదు. దీన్ని భరాయించాల్సిన అవసరం దేశాన్ని గురించి బాధ్యత ఉన్న ఏ వ్యక్తి దీన్ని అంగీకరించడు, దీని గురించి సంతోషించడు. అందుకని ఎన్నికల కమిషన్ యొక్క బాధ్యత ఇంకా గట్టిగా ఉంటుంది, ఇంకా విస్తృతంగా ఉంటుంది. మొత్తం భారతదేశం అసలు పార్లమెంటు ఫంక్షన్ జరగాలంటే, అసెంబ్లీ ఫంక్షన్ జరగాలంటే నువ్వు కారకుడు. నీ క్రియాశీలత ఇటు ఏడుస్తూ ఉండి ఇంకెవడు దేశాన్ని కాపాడేది? కాబట్టి దొంగ ఓట్లు ఉంచడం తప్పు, ఉన్న ఓట్లు తీసేయడం అంతకంటే తప్పు, దేశద్రోహంతో సమానం ఇది. తెలీదా? ఒక్కొక్కింట్లో ఐదు వందల ఓట్లు, ఆరు వందల ఓట్లు ఉంటే వాటిని అట్నే అంగీకరించారంటే దేశద్రోహం అది.
ఒక్కొక్క వార్డులో పది ఏళ్లలో ఇరవై ఏళ్లలో ఓట్లు ఉంటే తీసేస్తే అది కూడా దేశద్రోహమే. ఇంతకు మించిన దేశద్రోహం ఇంకొకటి లేదు. ఇట్లాంటి దిక్కుమాల కార్యకలాపాలకు ఎన్నికల కమిషను పాల్పడకూడదు. పైనుంచి కింది వరకు ప్రక్షాళన జరగాల్సిందే. అధికారంలో ఉండే రాజకీయ పార్టీలు కావచ్చు, అధికారంలోకి రావాలని కలలుకనేటువంటి ప్రయత్నం చేసేటువంటి కష్టపడేటువంటి ఏ రాజకీయ పార్టీ కావచ్చు, ముందు మీ మీ అస్తిత్వాన్ని, మీ ఉనికిని, మీ సిద్ధాంతాన్ని, మీ పార్టీని నిలబెట్టుకోవాలంటే కూడా ఎన్నికల కమిషన్లో సంస్కరణలు రావాలి. మీరు కూడా కోరుకోండి, ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్.